నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తాము, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాము. ప్రజలు మీ దగ్గరకు వస్తారు, బయటికి రాము, ఈడే ఇచ్చిపోతాం.
బయటికి వెళ్దాం పాటు సార్, నేను ఉంటా.
మీ కార్యాలయం ఇది.
కరెక్టే సార్, నేనేం కాదంటే మీరు తీసుకోండి, నేను అంటా.
అది వివాదాస్పదమైనటువంటి అంశమా ఇప్పుడు ఇది? 2 నిమిషాలు నేను మాట్లాడితే ఇది నెరవేర్చిపోతే పోతుంది.
మీరు మాట్లాడండి సార్, నేను వింటున్నాను సార్.
2 నిమిషాలు మాట్లాడి ఇది మేము ఇస్తే వెళ్ళిపోతాము. ఇందులో వివాదాస్పదం చేయాల్సిన అవసరం ఉందంటావా?
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
6000 మంది మీకోసం వస్తే నువ్వు తొక్కులాడితే ఎట్లా?
మరి నా వెనక ఎవరున్నారో నాకు అర్థం కావట్లేదు.
నీ వెనక ఎవరున్నారు? ప్రజాప్రతినిధులు ఉన్నారు.
అందరూ ముందుకు వస్తే నాకు కొంచెం బాగుంటుంది.
నీ వెనక కౌన్సిలర్స్ ఉన్నారు. నీ వెనక కౌన్సిలర్లు ఉన్నారు. నీ వెనక కౌన్సిలర్. నిరసన గాంధీ మహాత్ముడు చూపించిన బాటలోనే ప్రయాణం చేస్తాం. వాళ్ళ బాధ చాలా ఉంది. పేదవాళ్ళు కడుపులు కాలుతున్నాయి, వాళ్ళకు ఒక్క రూపాయి డబ్బు లేదు, పేదరికంలో ఉన్నారు. రైతులు చాలా అల్లాడిపోతున్నారు. 20,000 రూపాయలు లెక్కిలే, అమ్మఒడి వేయలే, బస్సు పెట్టలే, గ్యాస్ సిలిండర్ అందరికీ బల్లే, 50 ఏళ్ళకి పెన్షన్ కావాలంటున్నారు, 1500 రూపాయలు అందరికీ ఇవ్వాలంటున్నారు ఆడపిల్లలకు. ఇవన్నీ చేయలే. చాలా పేదరికంలో ఉండే కుటుంబాలు అల్లాడిపోతున్నారు. కాబట్టి వాళ్ళ కోసం మేలు చేయమని చెప్పి అడగడానికి మీ దగ్గరికి వచ్చినాం. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడానికి వచ్చినాం.
పంపిస్తాను.
చెప్పాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా? ఉంది. మేము ఏదైనా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడితే కన్నా ఎస్ మా తప్పు. ఎప్పుడు మాట్లాడాం? మున్సిపల్ కమిషనర్ మీరు, మీకు గౌరవం ఇవ్వాలా, ఇస్తాం. కమిషనర్ గారు అనే మాట్లాడతాం. మా బాధ మీకు చెప్పినప్పుడు అవును సార్ ఇది ఇబ్బంది ఉంది, ప్రజలు బాధపడుతున్నారు, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. కనీసం నువ్వేమి చేయలేకపోయినా కానీ మా వేదనను నీతో పంచుకునేటప్పుడు మౌనంగా మా వైపు ప్రేమగా చూసి వినాల్సిన బాధ్యత మీకుందండి.
నేను అదే చేస్తాను సార్, నేను అదే చేస్తున్నా, నేను పంపిస్తాననే చెప్పినాను సార్.
అంతే మేము అడిగేది, ఇంకేం అడగలే. అవును, ఇవ్వండి. అందరికీ పోండి.
సార్ కొద్దిగా ఇక్కడ చూడండి సార్.
సార్ ఇక్కడ చూడండి సార్.
అటువైపు రా, అన్న కనపరాడు. Okay sir. Sir కొద్దిగా ఇక్కడ చూడండి సార్. అటువైపు రా, అన్న కనపరాడు.
కరెక్ట్గా సంవత్సరం క్రితం ఇదే రోజే ఈ రాష్ట్రంలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఓట్ల లెక్కింపు కార్యక్రమంలో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందన్నారు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు ఓడిపోయినాడని చెప్పి అనౌన్స్ చేసినారు. సరిగ్గా సంవత్సరం తర్వాత 2025 జూన్ 4 365 రోజులు తిరిగిన తర్వాత ఇదే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిందా, లేకపోతే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి ఆ మాట తప్పినటువంటి కూటమి పార్టీ ఓడిందా, లేకుంటే ఈ మోసగాడైన చంద్రబాబు నాయుడు నమ్మి ఓట్లేసినటువంటి ఈ ప్రజలు ఓడినారా?
ఇది పెద్ద క్వశ్చన్. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడలే. ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసినటువంటి ఈ కూటమి పార్టీ ఓడిపోయింది. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది. ఎన్ని మాటలు చెప్పినారు సంవత్సరం క్రితము. కాలంలో సుపరిపాలన అందించినాం, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినాం, పేదవాళ్ళందరినీ సాహుకారులను చేసినా, నేను సంపద సృష్టించి పేదవాళ్ళకు డబ్బులు పంచినా, అమరావతి నిర్మాణం అయిపోయింది, పోలవరం నీళ్లు అయిపోయినాయి, ఆడోళ్ళందరికీ డబ్బులు ఇచ్చినాము, పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినాము, వ్యవసాయం బ్రహ్మాండంగా ఉంది, సుపరిపాలన వచ్చింది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత. అందుకే రోజు సాయంకాలం ఇళ్ళకాడ ముగ్గులు వేసుకొని గొబ్బెమ్మలు పెట్టి పటాకులు కాల్చి పాయసం చేసుకొని తాగమని చెప్తా ఉన్నారు. సిగ్గుండాల? ఒక పక్క పేదవాళ్లకు పచ్చడి మెతుకులు, పిడికెడు మెతుకులు లేక అల్లాడిపోతా ఉంటే, జోబిలో 100 రూపాయలు లెక్కలేక పేదవాళ్ళు బాధపడతా ఉంటే మీరు సుపరిపాలన అందించామని చెప్పి పాయసం చేసుకొని రంగవల్లులు వేసుకొని పండగ చేసుకోవాలంటారా? కొంచెమన్నా మీకు ఇంగిత జ్ఞానం ఉందా? ఈరోజు రాష్ట్ర ప్రజలందరి తరఫున మేము అడుగుతా ఉన్నాం, ఈ పేద ప్రజలందరి తరఫున అడుగుతున్నాం. ఒక్క పిలిపిచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వెన్నుపోటు దినం, సంవత్సరం కాలం గడిచింది, మీకు మోసం చేసినాడు. ఈరోజు నిరసన చేద్దాం, మనం ప్రభుత్వాన్ని గట్టిగా మనం గళం వినిపిస్తాం రాండి అని చెబితే, ఒక్క పిలుపు ఆయన ఇచ్చిన మేరకు ఈరోజు రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో చూసినా వేల మంది మహిళలు రోడ్డు మీదకి వచ్చినారు. ఒక ప్రొద్దుటూరు నియోజకవర్గంలో దాదాపు 8,000 నుంచి 10,000 మంది మహిళలు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఎంత నిరసన ఉండాలి మీ మీద, ఎంత ఆగ్రహం ఉండాలి ఈ ప్రజలకు. మహిళలు రోడ్డు మీదకి వస్తారా? కుటుంబ స్త్రీలు, మర్యాదస్తులైన స్త్రీలు నిరసన వ్యక్తం చేయడానికి రాగలుగుతారా? ఈరోజు రాగలుగుతారంటే వాళ్ళ కడుపు కాలుతా ఉంది. మీరు చేసిన మోసానికి వాళ్ళు చాలా ఆగ్రహానికి లోనైతున్నారు. ఒక్క మాట అయితే నేను స్పష్టంగా చెప్పగలుగుతా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గన ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ మహిళలందరూ బ్యాంకులలో ఉంటారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ రాష్ట్రంలో మహిళలందరూ రోడ్ల మీద ఉంటారు, రోడ్ల మీద ఉంటారు. ఈ బుద్ధి ఆడుండారు, రోడ్ల మీద ఉంటారు. జగన్ గెలిస్తే ఆడవాళ్ళు బ్యాంకులలో ఉంటారు. బటన్ నొక్కితే డబ్బు పడుతుంది, ఆ డబ్బు డ్రా చేసుకోనికి బ్యాంకుకి పోతారు. ఏ బ్యాంకులో చూసినా మనం 100 మంది ఉంటే 400 మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఈ బుద్ధి వెతుకులాడితే బ్యాంకులలో ఆడవాళ్ళు లేరు, ఒక్క ఆడ మనిషి కూడా లేదు బ్యాంకీలో. రోడ్ల మీదకి వచ్చినారు ధర్నాలు చేయనీకి. మీరు చేసిన ఈ మోసానికి, కూటమి ప్రభుత్వం చేసిన ఈ మోసానికి, ఈ వెన్నుపోటుకు, ఈ మహిళల యొక్క ఆగ్రహావేశాలకు ఒక్కనాటి మీకు తప్పకుండా కూటమికి ఈ వెన్నుపోటుకు పర్యవసానమే గుండెపోటు రాక తప్పదు మీ కూటమి ప్రభుత్వానికి, పార్టీకి. సిగ్గన లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఇంకా మీరు ఏమన్నా అనుకుంటున్నారేమో, ప్రభుత్వం ఉంది కదా, అధికారం ఉంది కదా అని చెప్పి. సంవత్సర కాలం నడిచింది. సంవత్సరం కాలానికే ప్రజలు ఇంత ఆగ్రహాన్ని, ఆవేశానికి లోనైనారంటే ఇంకా 4 సంవత్సరాలు గడిస్తే మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. స్పష్టంగా కూటమి పార్టీకి అయితే చెప్తా ఉన్నా, ఈ రోజు జరిగిన వెన్నుపోటు నిరసన కార్యక్రమం కూటమి పార్టీకి just trial, just trial cinema.
జస్ట్ ట్రైల్, 15 రీళ్ళ సినిమా ఉంది, ఇంకా 4 సంవత్సరాలు గడువు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో అసలైన సినిమా ఈ ప్రజలు చూపిస్తారు. జగన్ కాదు, మేము కాదు చూపించేది, ఈ ప్రజలే మీకు అసలైన సినిమాను చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏం హామీలు అయితే ఇచ్చినావో ఆ హామీలన్నీ నెరవేర్చాలా. నెరవేర్చకపోతే రాబోయే దినాల్లో ఇంతకు రెండింతలు, రెండింతలకు మూడింతలు, మూడింతలకు 30 ఇంతల నిరసనను చూడాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో ఉండే 2 కోట్ల 50 లక్షల మంది ఆడవాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. జస్ట్ ఇది నీకు శాంపిల్.